రత్తయ్య గారు కానీ వీళ్ళందరూ కూడా పోట్లాడి దెబ్బలాడి పెద్ద ఆయన నాగేశ్వరరావు గారు ఉన్నత న్యాయస్థానాల్లో ఉండి వాళ్ళు కూడా ఈ రైతుల కష్టాలు, ఈ గడ్డ మీద పుట్టాం, ఈ ప్రాంతం మీద పుట్టాం అవ్వాలని ఒక ఛానలైజ్ చేసి టెండర్ పిలిచి పట్టాలు ఎక్కిస్తే దానికోసం కొట్టుకోకుండా నా పార్టీ నీ పార్టీ, నా బామ్మద్ది నీ బామ్మద్ది, ఏ ఎవడు కావాలి పెత్తనాలు. దుర్మార్గుడు పంట పోగొట్టాడు. ఎన్ని వేల కోట్లు పంట పోయింది. చంద్రబాబు నాయుడు గారు వేసిన పట్టిసీమ నేను పంపులేను. మేము వెళ్ళాం, నేను వెళ్ళాను. బూజు పట్టి ఉన్నాయి పంపులు మోటార్లు, బూజు పట్టి ఉంటే కళ్ళ నీళ్లు వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళాను. నెక్స్ట్ డే తాళాలు వేసుకున్నారు. పోలవరం డ్యామ్కి వెళ్ళాం ఇద్దరం. ఆయన ముప్పై నలభై సార్లు వచ్చాడు, నేను ఒక డెబ్బై సార్లు వెళ్ళా. డ్యామ్ సైట్కి వెళ్ళినాడు, పోలవరం వెళ్ళినాడు చేతులు ఎత్తండి. రాజుగారు చూడబోయా, ఓ పెద్ద మనిషి ఒకసారి అటు చూడు, లేచి చూడండి, ఆ చూడండి అదే రాజుగారు ఇప్పుడు చూడండి.